ఇక్కడ చేయకూడదు.
స్టేషన్ బయట మాట్లాడు.
చెప్పండి
సార్. నిన్నటి రోజు కల్తీ నెయ్యి గురించి మేము వెంకటేశ్వరం గుడి దగ్గర పూజలు చేసి మా అధినాయకుల ద్వారా పూజలు చేసి ఒక బ్యానర్లు కట్టినాం. ఆ బ్యానర్లు రాత్రి చింపేసినారు కొంతమంది వైసీపీ నాయకులు. కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మొబైల్ వీటిలో పెట్టండి.
ఆ బ్యానర్ ఎవరు చించారో మీరు దాన్ని విచారించి తగు చర్యలు తీసుకోవాలి సార్. లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేసి మేము మా పార్టీ తరఫున, కూటమి నాయకుల తరఫున మీకు మెమోరాండం ఇచ్చి మిమ్మల్ని కోరుతున్నాం సార్.
మేము రాత్రి 10:30 చూసినప్పుడు కూడా బాగుండేది సార్. మళ్ళీ అంతా చూస్తే మళ్ళీ 11 పైన
సీసీ ఫుటేజ్ బిన్నే సేకరించారు సార్, అది కూడా
చేస్తాం సార్. దీన్ని కలెక్టర్ మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
Thank you sir.
Okay sir, right.
ఓం నమో వెంకటేశాయ. నిన్నటి రోజు రాష్ట్రమంతా కోడెత్తి కూస్తుంది కల్తీ నెయ్యి గురించి. రాష్ట్రం మీద కోడెత్తి కూస్తుంటే మేము మా నాయకులతో మేము నిన్నటి రోజు ఆ వెంకటేశ్వర గుడిలో పూజలు చేసి ఇట్లా అన్యాయం చేసినారని వైసీపీ నాయకులు కల్తీ నెయ్యి గురించి మేము ధర్నా చేస్తూ అన్యాయం చేసినారని దేవునికి ఒప్పచెప్పినాం. అక్కడ ఒక బ్యానర్ కట్టినాం. అది బ్యానర్ అంటే రాష్ట్రమంతా ఉంది, ఇక్కడే పలమనేరులో కాదు. వాళ్ళు కొంతమంది వైసీపీ నాయకులు బ్యానర్ కట్టినారు, రాత్రి రాత్రి చించేసినారు. కాబట్టి ఈరోజు పోలీస్ వ్యవస్థకి మేమందరూ కూటమి నాయకులతో కలిసి వచ్చి మేము కంప్లీట్ ఇచ్చినాము. కాబట్టి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
గోవిందా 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 గోవిందా. బ్యానర్ చింపినోళ్ళు, బ్యానర్ చింపినోళ్ళు, బ్యానర్ చింపినోళ్ళు, బ్యానర్ చింపినోళ్ళు, బ్యానర్ చింపినోళ్ళు, బ్యానర్ చింపినోళ్ళు, కల్తీ నెయ్యి చేసిన వాళ్ళు, కల్తీ నెయ్యి చేసిన వాళ్ళు, కల్తీ నెయ్యి చేసిన వాళ్ళు.
గోవిందా గోవిందా, బ్యానర్లు చింపినోళ్ళు గోవిందా, బ్యానర్లు చింపినోళ్ళు గోవిందా. అందరికీ నమస్కారం అండి. మొన్నటి దినం కల్తీని తిరుమల గుడి లడ్డు విషయంలో చాలా వివాదాలు జరుగుతుంది, మనకు అందరికి తెలిసిందే, తెలియకుండా ఏం లేదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనం ఆషాముచ్చిగా పార్టీ తరఫున వచ్చి ఒకరి మీద ఒకరు నిందేయలే.
ల్యాబ్లో ఇచ్చిన రిపోర్ట్ని మనం బ్యానర్ వేసి వెంకటేశ్వర స్వామి గుడి కాడ బ్యానర్ కడితే మీరు తప్పు లేదు. ఇప్పుడు గుమ్మడికాయ దొంగ అంటే మీరు ఎందుకు భుజాలు తడుముకుంటారో నాకైతే అర్థం కాలే. మీరు తప్పు లేదు అన్నారు కదా, మీరు ఇంకో బ్యానర్ వేసుకోండి ఆ పక్కలో, ఇది నిజంగానే ఇది ఫ్రాడ్ అని చెప్పి ఇది బ్యానర్ వేయండి. అంతేగాని మళ్ళీ ఇంకోటి అడుగుతారు, మీరు నిజంగా హిందువులేనా హిందువులేనా అమరన్న అడుగుతారు కదా. నేనే మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నిజంగా హిందువులు అయితే ఒక వెంకటేశ్వర స్వామి బ్యానర్ ఉండేదాన్ని మీరు ఎట్లా చింపుతారు? నాకైతే అర్థం కాదు. మీరు నిజంగానే హిందువులేనా? హిందువులు అయితే ఒక వెంకటేశ్వర స్వామి బ్యానర్ వేసి మీరు ఎట్లా చింపుతారు? దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలా. మేమేమంటే అది శుద్ధంగా నెయ్యేలేదు స్వామి, అది కల్తీ, ఒక కెమికల్తో కూడిన లడ్డు తయారు చేసి దాదాపు భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు మన తిరుమల దేవస్థానాన్ని పవిత్రంగా కొలిచే దాంతో కల్తీ జరిగిందని మేము పోరాడుతూ ఉంటే మీరు అది లేదు నిరూపించకుండా, అంతేగాని ఇది దొంగచాటుగా వచ్చి బ్యానర్లు చింపడం మేమే. ఇది యాక్చువల్గా ఇది ఒక హిందువులుగా పుట్టి ఒక హిందూ బ్యానర్ ఇది చింపేదంటుంటే చాలా దరిద్రంగా ఉందనేసాను కూడా. ఎవరైతే ఈ బ్యానర్లు చింపినారో, ఎవరైతే ఈ కుట్రకు పాల్పడినారో ఆ కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామిలే ఖచ్చితంగా ఆయనే మిమ్మల్ని శిక్షిస్తాను సార్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోయిందా గోయిందా, బ్యానర్లు చింపిన వాళ్ళు గోయిందా.
గోవిందా.
నమస్కారం. ఈ మధ్యకాలంలో కొంతమంది తీవ్రవాదుల కంటే ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. మేము చేసిన తప్పేమి? ల్యాబ్లో ఆ నెయ్యి ఒరిజినల్ నెయ్యి కాదు, అది మొత్తం కెమికల్ నెయ్యి అనేసి ప్రజలకు తెలియపరిచే విధంగా ఒక బ్యానర్ వేసినాం. అది ఎక్కడ వేసినాము? గుళ్ళో వేసినాం, గుడి బయట వేసాం. అక్కడేం మీ దాంట్లో ఏమి మీ మాది రఫా రఫా టఫా టఫా అని ఏమి వేయలేదు. మేము అక్కడ ఏం జరిగిందో అది వేసాం. మీకు కూడా తెలుసు అక్కడ కల్తీ నెయ్యి, అసలు పాలు లేదు, నెయ్యి లేదు, అక్కడ మొత్తమే కెమికల్స్. మీరు ఎట్లా క్రిమినల్స్, మీ పాలనలో జరిగిందన్నీ కూడా అలాంటిదే. అది తెలియపరిచే విధంగా మేము వేసాము. మీరు నిన్నటి రోజు ఏదో ప్రెస్ మీట్లో ఇట్లా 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 ఏదో చెప్పారు. ఇంకా అవన్నీ చెప్తే బాగుండదు, చెప్తే అది కాంట్రవర్సీ అవుతుంది. కొద్దిగా ఆలోచన చేయండి. ప్రజలు ఇప్పుడే మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తున్నారు. ఏదో మేము బ్యానర్ వేస్తాము లేదు అనేసి వేయండి, లేదని దాన్ని చించేసేది ఏం మొగతానము? దయచేసి ప్రజలందరూ కూడా వీళ్ళ ప్రవర్తన చూస్తూ ఉన్నారు. ప్రజలు రెచ్చగొట్టే విధంగా, ఆ ఉంటే ఛాలెంజ్లు చేసే విధంగా మేము కానీ తిరుగుపడితే మీరు అసలు కనిపించరు. కాకపోతే బెదిరిస్తూ ఉన్నారు, ఈ ఊర్లోనే ఉండరు, ఆ ఊర్లోనే ఉండరు. మీరు యాటి నుంచే వచ్చి ఇక్కడేంది పెత్తనం మాకే, దరిద్రం మాకే, దయచేసి మీ ఊరు వదిలి వెళ్ళిపోండి, ప్రజలంతా సంతోషంగా ఉంటారు. కాబట్టి ప్రజలారా ఆలోచన చేయండి. ఈ వైసీపీ వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరు చాలా ఘోరంగా ఉంది. దేవుడి దగ్గర ములాజా లేదు, మనుషుల దగ్గర ములాజా లేదు. అదే మాకు చిన్నప్పుడు చెప్తా ఉన్నారు, ఈ నండ్రకాయలు ఉంది మళ్ళీ పట్టుకొని వస్తూ ఉంటారు చిన్నప్పుడు.
మేము అడిగేవాళ్ళు, అవును అది కొరకదా నండ్రకాయ అంటే దాని కొవ్వు ఎక్కితే బయట వస్తుందిరా, అప్పుడు దాన్ని తెచ్చి బాగా దంచితే ఆ టేస్ట్ వస్తుందిరా నండ్రకాయలు అనేవాళ్ళు. అట్లా నిన్నటి అంబాటి రాంబాబు, ఆంబోతు రాంబాబు చేసినాడు. ఆయనకి ఏం జరిగింది శాంతి తెలుసు. మీకు అలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తగా ఉండాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే, జై హింద్.